Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కృష్ణప్రసాద్ పాయిజన్ తాగేసి విలవిల్లాడిపోతూ ఉంటాడు. ఇక శారద ఏడుస్తూ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో గగన్ శారద దగ్గరకు వచ్చి అమ్మ కారెక్కు అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు మీ నాన్న దగ్గరికి తీసుకెళ్తావు కదా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఆ ఆయన దగ్గరికే తీసుకెళ్తాను, వచ్చి కారెక్కు అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక శారద కారెక్కి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. నీలాంటి వాడికి చెప్పినా కూడా అర్థం కాదులే గగన్ అని శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి కృష్ణప్రసాద్ రూమ్కి వెళ్తుంది. మాయా ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా అలానే కుప్పకూలి కూర్చుండిపోతాడు. భూమికి అర్థం కాక, ఓ బావని మీరు కొట్టారు కదా, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నారా మాయా? త్వరలోనే బావ మిమ్మల్ని అర్థం చేసుకునేలా చేస్తాను మావయ్య. మీరు మీ స్వార్థం కోసం రెండో పెళ్లి చేసుకోలేదు, త్యాగం కోసమే రెండో పెళ్లి చేసుకున్నారని బావకు అర్థమయ్యేలా నేను చేస్తాను మావయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకపోవడంతో భూమికి అనుమానం వచ్చి, మావయ్య ఏంటి ఇంత మాట్లాడుతున్నా కూడా కనీసం ఒక్క మాటైనా మాట్లాడట్లేదు అని కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్ళి కృష్ణప్రసాద్ చెయ్యి పట్టుకుంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అక్కడికక్కడే పడిపోతాడు. మావయ్య ఏమైంది మావయ్య అని భూమి ఏడుస్తూ కృష్ణప్రసాద్ మొహం పట్టుకుంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ నోట్లో నుంచి రక్తం వచ్చి భూమి చేతికి అంటుతుంది. మావయ్య మావయ్య ఏమైంది మావయ్య, నోట్లో నుంచి రక్తం వస్తుంది అని భూమి ఏడుస్తూ చెర్రీ నానా త్వరగా రండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వచ్చి భూమి ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నానా నేను రూమ్లోకి వచ్చేసరికి మావయ్య నోట్లో నుంచి రక్తం వస్తుంది అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. నానా లేవండి నానా అని చెర్రీ పిలుస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ కళ్ళు తెరవకపోవడంతో చెర్రీ అర్జెంటుగా మామయ్యను హాస్పిటల్కు తీసుకెళ్దాం అని భూమి చెప్తూ ఉంటుంది. ఏమండి ఏమైందండి మీకు అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి కృష్ణప్రసాద్ని హాస్పిటల్కు తీసుకెళ్తారు. మరోవైపు శారద గగన్ ఇద్దరు కూడా శరత్చంద్ర ఇంటి దగ్గరకు వస్తారు. పని మనిషి బయటకు వచ్చి ఎవరు కావాలమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ గారి ఇంట్లో ఉన్నారా అని శారద అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే కృష్ణప్రసాద్ గారి నోట్లో నుంచి రక్తం వస్తుందని హాస్పిటల్కు తీసుకెళ్లారు అని పని మనిషి చెప్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరూ లేరమ్మా అని పని మనిషి చెప్పడంతో ఒరే గగన్ త్వరగా వెళ్దాం పదరా అని చెప్పి శారద అంటుంది. ఇక శారద గగన్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. ఏమైందమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నేను విడాకులు అడిగానని ఆయన చచ్చిపోతానని చెప్పారు. తనకి తలకొరివి పెద్ద కొడుకు గగన్తో పెట్టించమని ఆఖరి కోరికగా అడిగారురా గగన్ అని శారద ఏడుస్తూ ఉంటుంది. ఏడవకమ్మా, ఆయనకు ఏమీ కాదులే అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ని తీసుకొని హాస్పిటల్కు వెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటకు వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏమో తెలియదు డాక్టర్, నోట్లో నుంచి రక్తం వస్తుంది అని భూమి చెప్తూ ఉంటుంది. మీరంతా ఇక్కడే వెయిట్ చేయండి, నేను ట్రీట్మెంట్ చేసి ఏం జరిగిందో చెప్తాను అని డాక్టర్ లోపలికి వెళ్తారు. ఇక కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి వస్తారు. మా నాన్నకు ఏమైంది డాక్టర్, నోట్లో నుంచి ఎందుకు రక్తం వస్తుంది అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఆయన పాయిజన్ తీసుకున్నారు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. మామయ్య పాయిజన్ తీసుకున్నారా అని భూమి అంటూ ఉంటుంది. అన్నయ్య నన్ను ఆయన విడాకులు ఇవ్వమని అడిగారు, నేను విడాకులు ఇవ్వను అనేసరికి ఆయన పాయిజన్ తీసుకున్నట్టున్నారు అని మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ చెర్రీకి ఫోన్ చేస్తాడు. అన్నయ్య నాన్న నాన్న అని చెప్పి చెర్రీ ఏడుస్తూ ఉంటాడు. విషయం తెలిసిందిరా, ఏ హాస్పిటల్లో ఉన్నారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక హాస్పిటల్ అడ్రస్ చెర్రీకి చెప్తాడు. ఇప్పుడే మేము కూడా అక్కడికే వస్తాంరా అని గగన్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు డాక్టర్లు కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ మా నాన్న సిచ్యువేషన్ ఎలా ఉంది అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. డాక్టర్ కేపీకి ఎలా ఉంది అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. పాయిజన్ బాడీకి బాగా ఎక్కిపోయిందండి, ట్రీట్మెంట్ చేస్తున్నాము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు గగన్ శారద కూడా హాస్పిటల్కు వస్తారు. ఆయనకు ఎలా ఉంది అని శారద భూమిని అడుగుతూ ఉంటుంది. మామయ్య పాయిజన్ తీసుకున్నాడంట అత్తయ్య, డాక్టర్లు మామయ్యకు ట్రీట్మెంట్ చేస్తున్నారు, పాయిజన్ ఒళ్ళంతా ఎక్కిపోయిందని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద కూడా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఏడవకమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మహాతల్లి వచ్చావా తల్లి, నీ వల్లే ఆయన నన్ను విడాకులు కావాలని అడిగాడు, నేను విడాకులు ఇవ్వననేసరికి చచ్చిపోవడానికి పాయిజన్ తాగాడు అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. చిన్నమ్మ మా అమ్మపై నోరు పారేసుకోవటం ఆఫ్ చేస్తావా, మేమే ఆయన్ని విడాకులు కావాలని చాలా రోజుల నుంచి అడుగుతున్నాము అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మీకు పుణ్యం ఉంటుంది, మా అమ్మ విడాకుల నోటీస్ మీద సంతకం పెడుతుంది, మీరు కూడా ఆయనతో విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించండి, మీ బ్రతుకు మీరు, మా బ్రతుకు మేము సంతోషంగా బ్రతకొచ్చు అని గగన్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని భూమి షాక్లో ఉంటుంది. అమ్మ నువ్వు విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టు అని గగన్ చెప్తూ ఉంటాడు. శారద విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టబోతూ ఉంటుంది. ఆ సమయానికి భూమి వచ్చి అత్తయ్య మీరు సంతకం పెట్టడానికి వీల్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. మావయ్యను అత్తయ్యను కలపాలని నేను ప్రయత్నం చేస్తుంటే మీరు విడదీయాలని చూస్తున్నారా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆయన మాకు అవసరం లేదు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీకు ఆయన అవసరం లేదేమో, ఆయనకు మీరు అవసరం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈలోగా డాక్టర్లు ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్ ఆయనకు ఎలా ఉంది అని చెప్పి అందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని అడుగుతూ ఉంటారు. ఆయన బ్రతకడం కష్టమండి అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఏదైనా మిరాకిల్ జరగాలి, అప్పుడే ఆయన బ్రతుకుతాడు.
అంతా ఆ దేవుడి పైన భారం వేయటం తప్ప ఇప్పుడు మనం చేసేది ఏం లేదు. మేం చేయాల్సిన ట్రీట్మెంట్ చేసేసాము, కానీ ఆయన ట్రీట్మెంట్కి స్పందించట్లేదు అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా కేపీని బ్రతికించండి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును డాక్టర్ అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. డాక్టర్, మా మామయ్యకు ఏం కాకూడదు అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక మా ప్రయత్నం మేము చేశామని చెప్తున్నాం కదా అని చెప్పి డాక్టర్లు అంటూ ఉంటారు. ఆయన ట్రీట్మెంట్కి స్పందించకపోతే మేమేం చేస్తాం అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు శారద ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఏడవకమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏడవకు అంటే ఏడవకుండా ఎలా ఉండగలనరా, ఆయన నా భర్త అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఊరుకోండి అత్తయ్య, ఏడవద్దు అని చెప్పి భూమి శారదను ఓదారుస్తూ ఉంటుంది. ఇక శారద పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్ మీ కాళ్ళు పట్టుకుంటాను, ఆయన్ను బ్రతికించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ మీరు ఆయనకి ఏమవుతారు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. నేను ఆయన భార్యని అని శారద చెప్తూ ఉంటుంది. మా ప్రయత్నం మేం చేశామమ్మా, పేషెంట్కి బ్రతకాలని కోరిక ఉంటే గనక తప్పకుండా బ్రతుకుతాడమ్మా, అప్పుడే తను ట్రీట్మెంట్కి స్పందిస్తాడు. పేషెంట్కి బ్రతకాలన్న కోరిక లేనట్టుంది, అందుకే ట్రీట్మెంట్కి స్పందించట్లేదు. దేవుడిపై భారం వేయటం తప్ప ఇప్పుడు మనం చేసేది ఏం లేదమ్మా అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక శారద ఏడుస్తూ భూమి దగ్గరకు వెళ్తుంది. భూమి, నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అత్తయ్య ఈ టైంలోనా అని భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ సమయంలో ఆయన్ని ఆ దేవుడే బ్రతికి బ్రతికించాలమ్మా, అందుకే వెళ్ళి దేవుడికి మొక్కుకొని వస్తాను అని శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య జాగ్రత్త అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక శారద గుడికి వెళ్తుంది. ఏడుస్తూ పూజారి గారు పూజారి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటాడు. నా భర్త ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ట్రీట్మెంట్కి స్పందించట్లేదని డాక్టర్లు చెప్తూ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, నా భర్తను బ్రతికించమని ఆ దేవుణ్ణి వేడుకోవటానికి వచ్చాను అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. అమ్మా కాసేపు నేను చెప్పేది వినండి, మీరు ఏడవకండి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఏంటో చెప్పండి పూజారి గారు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మ పసుపు రంగు చీర కట్టుకొని తలారా స్నానం చేసి గుడి చుట్టూ అంగప్రదక్షిణ చేసి తరువాత నూట ఎనిమిది సార్లు గుడి చుట్టూ అఖండ దీపం పట్టుకొని ప్రదక్షిణలు చేయాలమ్మా. ప్రదక్షిణలు పూర్తయ్యే వరకు అఖండ దీపం కింద పెట్టకూడదు. ప్రదక్షిణలు పూర్తయిపోయిన తర్వాత అఖండ దీపం అమ్మవారి ముందు పెట్టాలి. నువ్వు ఇలా చేయగలిగితే కనుక తప్పకుండా నీ భర్త బతుకుతాడమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. తప్పకుండా చేస్తాను పూజారి గారు అని శారద చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే నీ పూజను మొదలు పెట్టమ్మా. ఆ అమ్మవారికి ఎవరైనా సరే భక్తితో పూజ చేస్తే తప్పకుండా ఆ అమ్మవారు కరుణిస్తుందమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు, ఇప్పుడే నేను ఆ పూజ పూర్తి చేస్తాను అని శారద చెప్తూ ఉంటుంది. ఇక శారద పసుపు రంగు చీర కట్టుకొని తలారా స్నానం చేసి గుడి చుట్టూ అంగ ప్రదక్షిణలు చేస్తుంది. ఆ తరువాత అఖండ దీపం అమ్మవారి ముందు పెట్టి అమ్మవారి ముందు అఖండ దీపం వెలిగించి నా భర్తను నువ్వే కాపాడాలి తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకొని నూట ఎనిమిది సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక ప్రదక్షిణ చేసి పూర్తి చేసుకుని ఆ అఖండ దీపాన్ని అమ్మవారి ముందు పెడుతుంది. ఇక అమ్మ, నేను చేయాల్సిన పూజ చేశాను, నా భర్తను నువ్వే బ్రతికించాలి తల్లి అని శారద దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు డాక్టర్లు కృష్ణప్రసాద్ ట్రీట్మెంట్కి స్పందిస్తున్నాడు అని చెప్పి బయటికి వచ్చి చెప్తూ ఉంటారు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా ఆ మాట విని సంతోషపడుతూ ఉంటారు. ఈ విషయం వెంటనే శారద అత్తయ్యకు చెప్పాలి అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.